మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలను ఏవీ తీసేయం, అంతకు మించి సంక్షేమాన్ని అందిస్తాం, జగన్ గారిలాగా అప్పులు చేయం, సంపద సృష్టించి పేదలకు పంచుతాం. ఈ మాటలన్నీ ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరమే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మరే ప్రభుత్వానికి సాధ్యం కాని ఒక రికార్డును తమ పేరిట లిఖించుకున్నారు. ఒక రికార్డును వాళ్ళ వాళ్ళ పేరిట లిఖించుకున్నారు. సంపద సృష్టి సంపద సృష్టించి ప్రజలకు పంచి రికార్డు అనుకున్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వము ఒక ఆర్థిక సంవత్సరంలో చెయ్యనన్ని అప్పులు చేసి ఇప్పటి వరకు ఎవరికీ సాధ్యం కాదు ఇన్ని అప్పులు చేయడం. ఆ అప్పుల్లో రికార్డు సృష్టించారు. తాజాగా మంగళవారం వచ్చింది అంటే అప్పులు చేయక తప్పదు. ఇంకా సంక్షేమ పథకాలు ఏమి ఇంకా ఇవ్వట్లే, కానీ అప్పులు మాత్రం. నిన్న కూడా మంగళవారం వచ్చింది కదా. ఈ మంగళవారం ఏడు పాయింట్ జీరో తొమ్మిది శాతం వడ్డీతో నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల అప్పు తీసుకున్నారు. దీంతో బడ్జెట్ పరిధిలో చేసినటువంటి అఫీషియల్గా చేసిన అప్పులే దాదాపు లక్ష కోట్లు అయితే, ఇంకా బడ్జెట్ బయట చేసిన అప్పులు దాదాపు యాభై నాలుగు వేల కోట్ల పైన, ఓవరాల్గా లక్షన్నర కోట్ల రూపాయలు కొంచెం అటు ఇటు అయితే రీచ్ అయిపోయారు. అసలు ఈ ఒక ఏడాదిలో ఇన్ని అప్పులు చేసిన ఘనత మాత్రం సారదే. బడ్జెట్లో అప్పులు డెబ్బై వేల కోట్లు చేస్తామంటే ఇప్పటికి లక్ష కోట్లు చేశారు, ఒక వెయ్యి కోట్లు తక్కువ. ఇంకా టైం ఉంది. సో ఒక బడ్జెట్ లోపల బయట ఈ సర్కారు చేసింది ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల కోట్ల అప్పట. పోయిన సంపద సృష్టి ఏమైంది? ఏమయ్యేదైంది? ఇరవై మొన్ననే కాగ్ గణాంకాలు చూసాం కదా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు రెవెన్యూ రాబడి తగ్గింది, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయాలు తగ్గినాయి, అప్పుల ఏమంటారు అప్పులేమో విపరీతంగా విపరీతంగా ఎక్కడికో పెరిగిపోయాయి, ప్రతి ఆదాయం తగ్గిపోయినే తగ్గిపోతూనే వచ్చింది. Everything everything stamps and registration ఆదాయం తగ్గిందా? తగ్గింది. అమ్మకం పన్ను ద్వారా వచ్చే పన్ను ఆదాయం తగ్గిందా? అది తగ్గిందంటే ప్రజల కొనుగోలు శక్తి తగ్గినట్లే కదా దాని అర్థం. అమ్మకం పన్ను ద్వారా వచ్చే ఆదాయం తగ్గింది, కానీ అప్పులు మాత్రం విచ్చలవిడిగా పెరిగిపోయినాయి. కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్లు తగ్గిపోయినాయి. సంపద సృష్టిస్తామన్నదేమో తగ్గిపోతూ తగ్గిపోతూ ఉంది. అప్పులు చేయకుండా మీకు పంచుతామన్నదేమో రికార్డులు క్రియేట్ అవుతూ ఉన్నాయి. ఇది ఒక రికార్డ్ అని చెప్పి ఘనంగా ప్రకటించుకుంటే మనం ఏం చేయలేములేండి. ఇవి ఇవి కానీ రికార్డులే అనుకొని సాధ్యమైతే మీకు ఛా ఛాలెంజ్ మీరు చేయండి. మీకు చేయడం చేతకాక మమ్మల్ని అంటారని ఎవరైనా అన్నారనుకోండి, వాళ్ళ స్క్రిప్ట్ రైటర్లు వస్తారు సాయంత్రం ఛానళ్ళలో కూర్చొని. అటువంటి వాళ్ళంటే మనం ఏం చేయలేము అనుకోండి.